ఈ లక్ష్మీపార్వతి లక్ష్మీపార్వతిని ఏమని పిలుస్తారు ప్రోగ్రామ్కి? ఏమిటి మీరు రామారావు గారి జీవితంలో ఎంటర్ అవ్వబట్టి అసలు లక్ష్మీపార్వతి, లేకపోతే who is Lakshmiparvathi? Lakshmiparvathi అనేవాడు ఎవరు ఇది ఆంధ్ర రాష్ట్రంలో? నో బడీ నోస్, ఎవ్వరికి కించిత్ కూడా పరిచయం ఉన్న పేరేం కాదు. ఏదో ఎక్కడో నాటకాలు వేసుకుంటూ సాగే రామారావు గారి జీవితంలో ఎంటర్ అవ్వబట్టి ఒక మిసెస్ రామారావు గారు అనే ట్యాగ్ తగిలింది అంతే, అంతకు మించి ఇంకోటి లేదు.
ట్యాగ్
మీరు వచ్చి నిజాలు చెప్పేది ఏంటి? ఏం నిజాలు చెప్పి అసలు మీరు మీరు రాకపోతే ఆయన జీవితంలోకి ఆయన ఆయన జీవితం ఇంకో
ఎలా ఉండేది సార్ ఈవిడ రాకపోతే? ఎలా
ఈయన రాకపోతే విశ్వరూపం అది. అసలు విశ్వరూపం వెళ్తూ ఉంది బండి. ఆయన ఆరంభం నుంచి సినిమా ఫీల్డ్ ఎంటర్ అయిన కాడ నుంచి ఎట్లా బండి వస్తుందో, రాజకీయాల్లో ఎంటర్ అయ్యి కాడ నుంచి
ఓడిపోయిన టైంలోనే ఎంటర్ అయింది కదా సార్ ఈమె.
ఆ టైంలోనే ఎంటర్ అయ్యి ఆయన బయోగ్రఫీ రాస్తాను అంటూ ఎంటర్ అవ్వటం, ఓడిపోవటానికి ముందే ఎంటర్ అయింది. కానీ అప్పటికి ఆయన దగ్గర తీయలే. ఓడిపో ముందు ఎంటర్ అయ్యి బయోగ్రఫీ రాస్తానంటే అలాగే చూద్దాం చేద్దాం అన్నారు. ఓడిపోయిన టైంలో ఖాళీ టైం దొరికింది కనుక ఆయనకి అప్పుడు డైలీ ఆవిడ రావడానికి అవకాశం ఇచ్చాడు ఆయన. డైలీ టూ అవర్స్ ఆయన చెప్పటము, ఆవిడ రాసుకోవటము, అక్కడ అక్కడ నుంచి ప్రవేశం మొదలయ్యి ఆయన జీవితంలోకి ఎంటర్ అయ్యి అయింది. అసలు ఆ ఫ్రేజే లేదనుకోండి, ఫ్రేజే లేకపోతే అసలు రామారావు గారు దాంట్లో ఇంత డిస్కషనే లేదు. లక్ష్మీపార్వతి అరే మ్యారేజీ, ఈ ఒక బ్లా ఈ బ్లాక్ స్పాట్, దాని మీద ఇంత గొడవ, ప్రజల్లో ఇంత చంద్రబాబు ఒక అలా కలకలం సృష్టించి ఏం ఉండేది కాదు కదా. ఈవిడ ఎంటర్ అవ్వటం వల్ల ఇంక ఇంకేం చెప్పుద్ది ఈవిడ వచ్చి నేను ఎంటర్ అవ్వటం వల్ల ఆయన జీవితంలో కలకలం వచ్చింది అని చెప్తావా? ఈ నేను పిలిచి పిలిచి ఏం చెప్పించుకోవాలి అక్కడ జనాల్లో? ఇంకా వేరే ఆ విషయం కాకుండా వేరే ఏదైనా చెప్తావంటే మీ చరిత్ర ఏముంది వేరే చెప్పడానికి?
సార్ ఇంకో మాట ఉంది సార్ ఇక్కడ, అంటే నిజంగా ఎన్టీ రామారావు గారిని అంటే కూతుర్లు కోడళ్ళు చూసుకునేవారు కాదు, తిండి కూడా పెట్టేవారు కాదు, అంటే పెట్టేవాళ్ళు లేరు అక్కడ, సో ఈమె హెల్ప్ చేసింది అంటారు సార్, నిజమా సార్ అది?
అంటే అలా తిండి తిండి పెట్టి తిండి పెట్టేవాళ్ళు లేరు, చూసుకునేవాళ్ళు లేరు అనే పాయింట్లో తిండి పెట్టేవాళ్ళు పెట్టకుండా ఎలా ఉంటారు అలా కాదు. అక్కడ ఏంటంటే ఆయనది రామారావు గారిది ఒక డిసిప్లైన్ టైం. ఏడున్నరకు పడుకునేస్తాడు ఆయన, పొద్దున్నే రెండున్నరకు లెగుస్తాడు ఆయన. ఆ ఏడున్నరకి పడుకునే లోపు ఆయనకు ఆయన కాలక అన్నీ కావాల్సినవి రెడీగా ఉండి సెవెన్ థర్టీ ఈవినింగ్ పడుకునేస్తాడు ఆయన.
సెవెన్ థర్టీకి ఈవినింగ్
షూటింగ్లో కూడా అంతే, నైట్ షూటింగ్ ఉందంటే ముందు చెప్పాలి ఆయన, లేకపోతే ఆరున్నర ఏడు అయ్యేటప్పటికి ఆవులిస్తూ ఉంటాడు ఆయన. ఆయన అంత అందరికీ తెలుస్తుంది. ఏడున్నరకు పడుకు మధ్య అర్ధరాత్రి రెండు తెల్లారుజాము రెండున్నరకు లేస్తాడు ఆయన. లేచి స్నానం చేసి వ్యాయామం చేసి ఒక చుట్ట తాగి ఆ తర్వాత స్క్రిప్ట్ వరకు కూర్చుని అట్లా ఆయన నియమ ఒక చుట్ట పొద్దున్న తాగుతారు, ఒక చుట్ట తాగుతారు.
చుట్టదాగేవారా సార్?
అట్లా ఆయన కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఎవరన్నా ఆయన కలవాలి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు తెల్లారుజామున ఐదు గంటలకే, ఆరు గంటల తర్వాత లేదు. షూటింగ్ లేకపోతే ఎప్పుడైనా తప్పితే మళ్ళీ షూటింగుల్లో కలవరు ఎవరిని, షూటింగ్లో వచ్చి డిస్కషన్ నో. పొద్దున్నే ఐదు గంటలకు రావాల్సిందే. డైరెక్టర్ అయినా కథ వినాలైనా, డైరెక్టర్ మాట్లా మాట్లాడాలన్నా, ప్రొడ్యూసర్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ఉండాలి. అపాయింట్మెంట్లు అలా ఉంటాయి. ఐదింటి నుంచి ఆరు లోపు మాట్లాడేస్తారు. ఆరు ఆరున్నరకు రెడీ అయిపోయి అక్కడ దర్శనం, జనాలు ఉంటారు, పబ్లిక్ జనాలు వచ్చేవారు. అప్పుడు రోజు ఇక్కడ నుంచి బస్సులు బయలుదేరితే తిరుపతి, తిరుపతి తర్వాత రామారావు గారి ఇంటికి, రామారావు గారి దర్శనం, ఆ తర్వాత కృష్ణ గారు, సావిత్రి గారు, ఇట్లా ఒక టూర్ ఉండేది ఆ రోజుల్లో. ఆయన చూ అలా దర్శనం ఎలా ఉన్నారు అందరు పలకరించారు, షూటింగ్ వచ్చేవాడు ఆయన. ఆయన సిస్టమ్ అలాంటిది. అలా టైం ప్రకారం తిండి, టైం ప్రకారం రెండున్నరకి చూసుకుంటానికి సొంత ఫ్యామిలీ సొంత మనుషులు ఉన్నప్పుడు వేరు. ఇప్పుడు ఆయనకి బసవతారక్ గారు చనిపోయినాక ఆ ఇబ్బంది ఏర్పడింది. బసవతారక్ గారు చనిపోయిన తర్వాత ఆవిడ ఆయన ఆ టైమింగ్కి ఏ టైంకి ఏ కావాలి చూసుకుంటానికి కావాలి, అది ఆటోమేటిక్గా ఒక్కోసారి మిస్ అవుద్ది. ఎందుకంటే అలవాటు లేని పనులు. వంట మనిషి వంట మనిషి మన ఇంట్లో వంట మనిషి సాయంకాలం అన్నీ చేసి ఎడింటికి వెళ్ళిపోద్ది. కానీ రాత్రి తెల్లారుజాము రెండున్నర కావాల్సింది ఎప్పుడు వండుతారు? మధ్య ఐదింటికి వండింది తెల్లారుజామున అంటే రామారావు గారు ఎక్కడ తింటారు? సో మళ్ళీ పదింటికి వండాలి. సో ఇట్లా రకరకాల ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఆ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్లో అప్పుడప్పుడు ఆయనకి అవసరమైన అందక, ఆ సమయానికి ఆయన కావాల్సిన సదుపాయాలు దొరక్క కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవం. దానికి పిల్లలు చూసుకోవచ్చు కదా, చూసుకో చూసుకుని ఉండొచ్చు, కానీ ఎవరి బతుకులు వాళ్ళు, ఎవరి టైం ఎక్కడో మిస్ అవుతూ వచ్చింది.
టైం సెట్ కాలేదు.
ఆ దీన్ని అడ్వాంటేజ్ తీసుకుంది ఈవిడ. నేను చేసి పెడతాను, నేను చేసి పెడతాను, రాలేదు సరే నేను చూసుకుంటాను అని ఆయనకు అవసరమైనవి, ఆయన చిన్న చిన్న అవసరమైన అవసరాలు, కా పాలు కాసి పెట్టటాలు, లేదా ఆయన చిన్న పెరుగన్నం రెడీ చేయలేదు, కోడి ఇది రెడీ చే కూర వండి పెట్టాలి, ఇట్లా ఆయనకు అవసరమైన రెడీ చేయటం, అట్లా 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 లోపలికి వెళ్ళింది వంటింట్లోకి. హాల్లో కూర్చోవలసిన ఆవిడ ఈ పరిస్థితిలో వచ్చి అలా వంటింట్లోకి వెళ్ళింది. వంటింట్లోకి వెళ్ళినాక అక్కడి నుంచి వడ్డించడానికి వచ్చి బెడ్రూమ్కి వచ్చింది. సో ఈ ట్రావెల్, ఆ హాల్లో కూర్చునే లక్ష్మీపార్వతి వంటింటికి వెళ్ళటం, వంటింటి నుంచి ఆయన బెడ్రూమ్ దాకా రావటం అనే దానికి ఆ ప్రయాణానికి కారకులు కుటుంబీకులు కూడా ఆ అవకాశం కల్పించారు. లేకపోతే అవకాశం హాల్లోనే ఆగిపోయేది. లక్ష్మీపార్వతి ఆయన హాల్లో వరకే పరిమితం, ఈయన వస్తాడు, కూర్చుంటాడు, టూ అవర్స్ చెప్తాడు, రాసుకుంటుంది. అలాంటి వ్యక్తి ఇక్కడ దాకా రావడానికి ఇక్కడ వ్యాక్యూమ్ ఏర్పడింది. చూసుకునేవాళ్ళు లేక, ఆయన సమయానికి అవసరమైన కావాల్సిన వాళ్ళు చూసుకోలేక, ప్రతిదానికి ఆయన ఎక్కడో డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎవరో రావాలి, ఎవరో పని మనిషి రావాలి, అక్కడి నుంచి రావాలి, కూతురి నుంచి రావాలి, ఇట్లా వెయిటింగ్ అండ్ దీంట్లో అక్కడ ఈ ఈ అమ్మాయి అడ్వాంటేజ్ తీసుకుంది. సో దీనికి కారకులు అందరూ అంతే, కుటుంబ సభ్యులు కూడా కారకులే. కావాలని చేశారా, తెలియక చేశారా, అబాధ్యతతో చేశారా అనేది ప్రశ్నల తర్వాత అసలు ఆ వ్యాక్యూమ్ ఏర్పడింది, దానికి అవకాశం కల్పించింది కుటుంబ సభ్యులు. ఆ అమ్మాయి హాల్లో ఉండే అమ్మాయి వంటింట్లోకి వెళ్ళటానికి కానీ, వంటింట్లో నుంచి బెడ్రూమ్కి వెళ్ళటానికి కానీ, ఆయనకి మందులు మెడిసిన్స్ సమయానికి ఇవ్వడం, ఇట్లా ఈ కారణాలు ఏ కారణాలు అయితే అట్లా అట్లా ట్రావెల్ హాల్లో ఆగిపోవాల్సిన కాళ్ళు వంటింటికి వెళ్ళినాయి, వంటింటి నుంచి బెడ్రూమ్ దాకా వెళ్ళినాయి. ఈ ప్రయాణానికి కారకులు ఎవరు? ఎవరు అవకాశం కల్పించారు? ఖచ్చితంగా కుటుంబ సభ్యులు.